సత్య ప్రమాణాలకు నిలవైన కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారిని పలువురు విదేశీ భక్తులు శనివారం దర్శించుకున్నారు. రష్యా, జర్మనీ, కెనడా తదితర దేశాలకు చెందిన నలభై మూడు మంది భక్తులు కాణిపాకం స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ దర్శనార్థం వచ్చిన వారికి ఆలయ superintendent Vasu, temple inspector Vignesh, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా వారు స్వామివారిని దర్శించుకోవడంతో పాటు ప్రత్యేక గణపతి హోమంలో పాల్గొని పూజలు నిర్వహించారు. వారికి ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కాణిపాకంలో విదేశీ భక్తులు ఉన్నారు.
Красиво. Благодарим.
సమస్త విఘ్నాలు తొలగడానికి ఆధ్యాత్మికంగా మన భారతదేశంలో ఆధ్యాత్మికత గురించి తెలుసుకోవడానికి వచ్చి ఉన్నారు. దాంట్లో భాగంగా అన్నిటికంటే ముందుగా మన గణపతిని పూజించాలి కనుక మూలాధార చక్రం నుంచే యోగా యోగా అనేది ప్రారంభమవుతుంది కనుక స్వామివారిని ముందుగా దర్శించి తర్వాత వారి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్ని కాశీలో ప్రారంభించాలని సంకల్పించి ముందుగా కాణిపాకం వచ్చి స్వామివారిని దర్శించుకుని లక్ష్మీ గణపతి హోమం చేయించుకుని చాలా సంతృప్తిగా ఆనందంతో సంతోషంగా వెళ్ళాం. శ్రీ గణేశాయ నమః. కాణిపాక నివాసాయ కామితార్థప్రదాయనే కైవల్యానందరూపాయ శ్రీ గణేశాయ మంగళం. ఈరోజు అనగా ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం ఏకాదశి. విదేశీ భక్తులు అనగా రష్యాకి చెందినటువంటి నలభై మంది విదేశీయులు సామూహిక గణపతి హోమంలో పాల్గొని ఇవాళ హోమం చేయించుకుని వెళ్ళడం జరిగింది. ఎంతో ఆనందపడ్డారు, సంతృప్తి పడ్డారు. స్వామివారిని మరీ దర్శించుకుందామని చెప్పి చెప్పేసి వెళ్ళారు. కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది.
శ్రద్ధ, మేధ, యశః, ప్రజ్ఞ, విద్య, బుద్ధి.
Sign, sign, signature then.
One. We came to India because we really love and enjoy the religion, and uh, we came to this temple because we love the energy, and uh, our friend recommended this, this temple is one of the best temples, and uh, we feel the great energy here, and for sure we will come back. Thank you. forty-three. Yes. Uh, most of the people came from Russia. I came from America. Some people came from Canada. Canada. Russia, Canada, America, Germany. Thank you so much.